ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వర్షాలకు కొన్ని వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాయలసీమలో చాలా చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. బొప్పాయి, అరటి రైతులు నష్టపోయారు.
విజయవాడలో వర్షానికి ప్రధాన రహదారులు, కాలనీలు జలమయమయ్యాయి. ఉద్యోగాలకు వెళ్లేవారు, కార్మికులు, కూలీలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మూడు రోజులుగా భానుడి భగభగలతో అల్లాడిపోయిన నగరవాసులకు వర్షం ఉపశమనం కలిగించింది. విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల్లోని ఎడతెరిపిలేని వర్షం కురిసింది. గన్నవరంలో ఉదయం నుంచే ఈదురుగాలులు వీచాయి. లోతట్టు ప్రాంతాలైన గౌడపేట, వియ్యన్పురం సహా సమీపంలోని కాలనీల్లోకి వరద నీరు చేరింది. అనంతపురం జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. ఉరవకొండ, విడపనకల్లు మండలాల్లో శుక్రవారం రాత్రి పడిన వర్షానికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. బోదగవి చెరువు మరువ పారుతోంది. ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు కూలి విడపనకల్లు మండలంలోని పంతొమ్మిది గ్రామాలకు చాలాసేపు సరఫరా ఆగింది. పెంచులపాడు, పొలికి, పాల్తూరు, గోవిందవాడ గ్రామాల మధ్య వంకల ఉధృతికి వాహన రాకపోకలు నిలిచిపోయాయి. బొమ్మనహళ్లి మండలంలో వేదావతి నదిలో వరద నీరు పారుతోంది. రాయదుర్గం, కనేకల్, బొమ్మనహళ్ల మండలాల్లో వర్షానికి చెరువులు జలకళ సంతరించుకున్నాయి. బోరుబావులు రీఛార్జ్ అవుతున్నాయి. రుతుపవనాలకు ముందే వర్షాలు కురవడంతో రైతులు సాగుకు సిద్ధమవుతున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. వరద నీటితో చెరువులు నిండాయి. బెలుగుప్ప మండలంలో నూట యాభైకి పైగా విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. కదరంపల్లి, మాదిరెడ్డిపల్లిలో పిడుగులు పడ్డాయి. అంకంపల్లి, దుద్దేకుంటలో అరటి, బొప్పాయి పంటలు నేలకొరిగాయి. లక్షల్లో నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మడకశిరలో వర్షం బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. జిల్లేడుగుంటలో కొబ్బరి చెట్టుపై పిడుగుపడింది.
ఎకరాకి లక్ష చొప్పున రెండు లక్షల రూపాయలు అప్పు చేసి ఈరోజు సాగు చేయడం జరిగింది. కురిసినటువంటి ఈదురుగాలులతో కురిసిన వర్షానికి దాదాపు నేను నాలుగు వేల మొక్కలు నాటింటే ఒక మూడు వేల మొక్కలు నేలమట్టం అయిపోయాయి. పది పదిహేను రోజుల్లో కాయలు పట్టీలు పడి చేతికి వచ్చే టైంలో పూర్తిగా దెబ్బతిన్నాము. అధికారులు స్పందించి గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లి ఆర్థిక సాయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటున్నాము.
గాలి వాన బీభత్సం చేసింది. అందులో భాగంగా నేను సాగు చేసిన యాలక్కి పంట దాదాపు మూడున్నర ఎకరాలు యాలక్కి పంట నాలుగున్నర లక్షలు పెట్టుబడి అయింది. అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టినాము. ఈ చేతికొచ్చే సమయానికి నేలమట్టం కావడం జరిగింది. కావున గవర్నమెంట్ దీని మీద దయ ఉంచి మాకు కొంచెం నష్టపరిహారం రావాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాము.
మేము ఒక ఐదు ఎకరాల్లో బొప్పాయి సాగు చేశాము. ఎకరాకు లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశాము. ఈ పంద్రాన్ని కొత్త రకము మహారాష్ట్ర నుంచి తెప్పించాము మొక్కలు. పంట తీరా చేతికొచ్చే టైంలో గాలి గాలి వాన రావడం వలన ఒక రెండు మూడు ఎకరాలు తోట మాకు పంట నష్టం జరిగింది. దయచేసి ఈ పంట నష్టం గుర్తించి గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేయగలరని కోరుతున్నాము.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో ఈదురుగాలులతో కూడిన వర్షానికి రహదారిపై చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి. గంజహళ్లి రహదారిలో చెట్టు కూలిపోవడంతో ఆర్టీసీ బస్సు రాత్రంతా రహదారిపై చిక్కుకుపోయింది. పొలాల్లో ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు, నియంత్రికలు కూలిపోయాయి. ప్రకాశం జిల్లాలోనూ ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. కొమరోలు మండలం ముట్టుపల్లిలో భారీ చెట్టు నేలకూలింది. చెట్టు కింద ఉన్న ఓ వ్యక్తి రెండు కాళ్లు విరిగాయి. ఓ ఇంటిపై రేకులు గాలికెగిరిపోయాయి.